సంక్రాంతి పండుగ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోతిరెడ్డిపల్లిలో ఉత్సాహంగా గాలి పటాలు ఎగురువేసి ఒకరికొకరు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకున్న ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ, అనాదిగా వస్తున్న సంప్రదాయ పండుగల విశిష్టతను కాపాడుతూ భవిష్యత్తు తరాలకు అందించే వారసత్వ సంపదలు మన భారతీయ పండుగలు అని, అందులో సంక్రాంతి పండుగ కూడా దేశంలో వివిధ పేర్లతో జరుపుకుంటారని, తెలుగు రాష్ట్రంలో సంక్రాంతి సందర్భంగా మహిళలు ముగ్గులతో, పిండివంటలతో సంక్రాంతి పండుగను, కొత్త పంటలతో రైతులు, గాలి పటాలతో యువత, చిన్నారులు ఉత్సాహంగా జరుపుకుంటారని, ఆధ్యాత్మికంగా, ప్రకృతి పరంగా సంక్రాంతి పండుగకు విశిష్టత ఉందని, ఇలాంటి పండుగలను జరుపుకోవడం సాంస్కృతిక జీవనంలో భాగమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఉపాధ్యక్షులు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, సహా కార్యదర్శి పాండురంగం, శ్రీకాంత్, కార్యవర్గ సభ్యులు సాయి వరాల, స్థానిక యువత చిత్తరి కృష్ణ, మనోహర్, సాయి, లడ్డు, అజార్, వంశీ, నిజం, శివ తదితరులు పెద్ద ఎత్తున యువత పాల్గొన్నారు.
యువత ఈరోజు ముఖ్యంగా మహిళలు ముగ్గులతో ఎంతో ఇష్టంగా జరుపుకునే పండుగ మన సంక్రాంతి పండుగ. యువత కూడా మరి ముఖ్యంగా పతంగులు ఎగురవేస్తూ ఒకరికొకరు పోటీ పడుతూ మరి ఉత్సాహంగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. దీని సందర్భంగా ఈరోజు పురస్కరించుకొని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి కూడా సంగారెడ్డి ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఉల్లాసంగా ఉత్సాహంగా పోతిరెడ్డిపల్లి యువతతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతున్నది. మరి మన భవిష్యత్తు తరాలకు పండుగల యొక్క స్ఫూర్తిని, సంస్కృతిని, సంప్రదాయాన్ని తెలియజేసే విధంగా ఈరోజు పండుగలు జరుపుకోవాలని మరి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి కూడా ఆశిస్తుంది. కాబట్టి కుల మతాలకు అతీతంగా ఈరోజు సంక్రాంతి పండుగను పతంగుల ద్వారా ఎగరవేస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా యువత, ప్రతి ఒక్క యువత జరుపుకుంటున్నారు. దాన్ని ఆనందంగా ఆస్వాదిస్తూ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి సభ్యులమందరం కూడా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు కొంతమంది చైనా మాంజలు కూడా బహిష్కరించి మరి మన సాంప్రదాయంగా ఏదైతే చేనేత వాళ్ళు ఎవరైతే మరి దారం మాంజలను ఓన్లీ కేవలము పత్తితో వేసిన మాంజలను వాడి మరి సంక్రాంతి పండుగను జరుపుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు పక్షులకు కూడా మన గాయాలు కాకుండా, మరి మన చేతి వేలు కూడా గాయాలు కాకుండా, ప్రజలకు కూడా ఇబ్బంది కాకుండా మరి ఈ చైనా మాంజను నిషేధించి మామూలు మాంజను, సంప్రదాయ మాంజను వాడుకుంటూ మరి పతంగుల పండుగను జరుపుకోవాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఉల్లాసంగా ఉత్సాహంగా సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని, కుల మతాలకు అతీతంగా మన భారతీయ పండుగలను జరుపుకోవాలని మరి మేము ఆశిస్తూ ఈ రోజు ప్రతి ఒక్కరికి ఆనందంగా ప్రతి ఒక్క రైతులు కూడా ఈ రోజు కొత్త పంటలు వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా పెద్ద పండుగ, రైతులకు కూడా పెద్ద పండుగ కాబట్టి వారందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ యువత, మహిళలు, సిరి సంపదలు కూడా మన ప్రతి గ్రామీణ పట్టణ ప్రాంతంలో మరి అన్ని మంచి జరగాలని కోరుకుంటూ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి కోరుకుంటుంది. మరొకసారి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున సంగారెడ్డి ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హ్యాపీ సంక్రాంతి.